మెదక్ జిల్లా తూప్రాన్ శ్రీరామునిగుడి నిర్మాణం శరవేగంగా సాగుతుందని 15వ వార్డు కౌన్సిలర్ రాముని గారి శ్రీశైలం గౌడ్ తెలిపారు. ఈ ఆలయం ఒక భక్తుని సహకారంతో చక్కగా రూపుదిద్దుకుంటుందని రాముల వారి ఆలయ కమిటీ అధ్యక్షులు బజార్ రవీందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గడ్డం ప్రశాంత్, శివ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు చైర్మన్ తోటి నేను ఏం వాదించానంటే, మా పీరియడ్ లోపల శ్రీరాముల గుడిని కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రజలందరికీ మాట ఇచ్చినాము. ఎవ్వరి రూపాయి, ఎక్కడి రూపాయి లేకుండా ఒక అజ్ఞాత భక్తుడు
అన్నారు.
అనేటటువంటి ఒక గౌడిన ఎవ్వరికి రూపాయి చేతికి ఇవ్వకుండా ఆయననే కట్టిస్తున్నటువంటి శ్రీరాముని దేవాలయం ఇది. కాబట్టి తూప్రాన్ ప్రజలందరూ ఎవరు అనేదా భావించకండి, ఒకరిపై నింద వేయకండి. ఒక సంవత్సరాల వ్యక్తిగా నేను మాట్లాడుతున్నాం, ఎవ్వరి మీద అభాండ లేకుండా ఇంకా గుళ్ళు కట్టిద్దాం, ఇంకా న్యాయబద్ధంగా అన్నీ చేద్దాం. కాబట్టి ఎవరు ఇక్కడ ధూపదీప నైవేద్యము ఇక్కడ దసరా వరని కంప్లీట్ చేసి చూపిస్తామని చెప్పి మా యొక్క మున్సిపాలిటీ కమిటీ 9 కొత్త కౌన్సిలర్తో, కొత్త చైర్మన్ తోటి వాదా ఇచ్చినాం. కాబట్టి ఈ మా దసరా వరకు ఈ గుడిని ధూపదీప నైవేద్యాలతోటి చాలా బ్రహ్మాండంగా ఈ గుడిని కంప్లీట్ చేస్తున్నాము. దయచేసి అందరూ
వచ్చి నైవేద్యము, పూజ, కొబ్బరికాయ కొడితే ధర్మం అది మనకు మంచిగా అవుతుంది. అంతేగాని మాకేం స్వార్థం లేదు. మా చైర్మన్ కౌన్సిల్
కంప్లీట్ కాగానే సుభాష్ చంద్రబోస్ గుడిని గిట కంప్లీట్ చేస్తామని చెప్పి వాదిస్తున్నాం. ఈ దసరా కాకపోతే మళ్ళీ దసరా వరకు ఆ గుడి గిట కంప్లీట్ చేస్తామని వాదిస్తున్నాం. ఎట్లా కంప్లీట్ అయితే అంటే ఆ భగవంతుడే చూసుకుంటాడని చెప్తున్నాం.
అంతే. మాకు ఇప్పుడు వేసినట్టు వేసిండు దేవుడు ఉద్దేశం. ఇవన్నీ వేస్ట్ మాటలు.
జై శ్రీరామ్.
ఈ యొక్క గుడి
అది సాయిబు
ఆళ్ళగడ్డ, కర్నూలు జిల్లాలోని ఆళ్ళగడ్డ కళాకారులు చాలా బ్రహ్మాండంగా ఈ గుడిని చాలా బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి వాళ్ళందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
దెబ్బ తాకుండా మంచి చేసిండు.
వాళ్ళగిట కుటుంబ సమేతంగా అందరూ పిల్ల పాపలతో బాగుండాలని చెప్పి శ్రీరామచంద్ర.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.